వృషభ రాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. మే నెల 5, 6 తేదీల్లో వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ నెంబర్ 1గా ఎదుగుతారు. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఇద్దరు వ్యక్తుల రాక కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే నెల 5, 6 తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం మీ భవిష్యత్ ప్రణాళికలు స్పష్టం అవుతాయి. అందరితో కలిసి ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. మీ ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు మీకు చాలా చక్కటి ఫలితాలను అందిస్తాయి. ఈశ్వర ధ్యానం మీకు మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన సమయం. ప్రారంభించిన పనులను విజయవంతం చేస్తారు. మీ కష్టానికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. వ్యాపారంలో గొప్ప లాభాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభిస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. భూమి, ఇల్లు, వాహనాల వలన లాభాలు కలుగుతాయి. గృహ నిర్మాణ పనులకు అనుకూలంగా ఉంటుందండి. ఉద్యోగంలో చాలా మంచి జరుగుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. బంధువులు, స్నేహితుల ద్వారా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కావాలని కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూస్తారు. మీకు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు మీరు అనుభవించబోతున్నారు ఈ సమయంలో అని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ పరంగా వృషభ రాశి వారికి ఈ సమయం చాలా సానుకూలమైన పరిణామాలు అయితే ఊహించవచ్చు. వీటిలో ప్రమోషన్లు లేదా కొత్త అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయ వృద్ధి మరియు పెట్టుబడికి అవకాశాలతో ఆర్థిక స్థిరత్వం ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ ఏడాది ప్రారంభంలో కొన్ని ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గుండెకి సంబంధించినటువంటి సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. కానీ ఈ ఏడాది గడిచే కొద్దీ కూడా పరిస్థితి మెరుగుపడుతుందని భావించవచ్చు. ఈ ఏడాది సంబంధాల్లో సానుకూలమైన పరిణామాలు వాగ్దానం చేయవచ్చు. ఈ రాశి వారికి విద్యార్థులకి ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ ఏడాది చివరి భాగంలో చదువులో విజయం సాధించడానికి మంచి అవకాశాలు కూడా అందిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా చక్కగా ఉంటుంది. కెరియర్ పరంగా పురోగతి, ఆర్థిక లాభాలు కూడా కలిగి ఉంటాయి. సానుకూలమైన ప్రభావం అయితే చూపిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన సవాళ్లు గ్రహ ప్రభావాల వలన కూడా ఎదురు దెబ్బలు కూడా ఉండవచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి అర్ధ భాగంలో ఈ విధంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ముఖ్యంగా తిరుగనేదే ఉండదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు వీరికి అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, విద్యారంగాల్లో చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో కూడా గౌరవం కూడా ఉంటుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయాన్ని సాధిస్తారు. వృషభ రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో కూడా ఆసక్తికరమైన విషయాలు అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహువు 11వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు కూడా పొదుపు చేయడంలో కూడా చక్కటి విజయాన్ని మీరు సాధించవచ్చు. శని ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు మీరు పొందుతారు. మీ భాగస్వామితో సంబంధం కూడా చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా కలిగి ఉంటారు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి కూడా సంతానం గురించిన మంచి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. శుభకార్యాలు కూడా జరుగుతాయి. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారి కెరియర్ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి అద్భుతమైన ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. శని గురుడు ప్రభావంతో మీకు చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో చక్కటి విజయం సాధిస్తారు. గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కూడా బాధపడవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో శనిదేవుని ప్రభావం అయితే అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలివేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ప్రేమ జీవితం చాలా ప్రారంభంలో శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది మధ్యలో రాహు కేతు ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ఏప్రిల్ నుండి శనిదేవుని దృష్టి 5వ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీరు ప్రేమ సంబంధాలు నిజాయితీని కొనసాగించాలి. అప్పుడే మాత్రమే మీరు ప్రేమ జీవితంలో ఆనందంగా గడుపుతారు. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అతి ఉన్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాను అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.